ఆడపిల్ల లక్షణాలు. మన సాంప్రదాయంలో ఆడపిల్లను గౌరవంతో, ప్రేమతో చూసే అభిప్రాయం ఉంది. తెలుగువారి సంస్కృతిలో ఒక ఆడపిల్ల చక్కటి గుణగణాలు కలిగి, మర్యాదగా, ఆదర్శంగా ఉండాలని చెబుతారు. మన సాంప్రదాయం ప్రకారం ఆడపిల్ల లక్షణాలు: మర్యాద, వినయము, పెద్దలకు గౌరవం, చిన్నవారికి ప్రేమ చూపించాలి. కళ్యాణ గుణాలు: సహనంతో, ప్రేమతో, కరుణతో ఉండాలి. ఇంటి పనులను శ్రద్ధగా, సమర్థంగా చేసుకోవాలి. చదువు చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక ఆడపిల్ల చదువుకుంటే ఒక కుటుంబం పురోగమిస్తుంది. సంస్కారం, సాంప్రదాయం, పండుగలు, వ్రతాలు, సంస్కృతిని గౌరవించడం ముఖ్యం. ధైర్యంగా, నైతిక విలువలతో స్వయంగా సంపన్నంగా ఉండాలి. వ్యక్తిగత శుభ్రత, పద్ధతిగా ఉండటం ముఖ్యం. భర్త, కుటుంబం పట్ల భక్తి, ఇది మన సాంప్రదాయంలో ముఖ్యమైన అంశం. అయితే ఈ రోజుల్లో సమాజం మారుతుంది. ఆడపిల్ల స్వతంత్రంగా చదువుకొని తనకు నచ్చిన జీవితం గడపడానికి హక్కు కలిగి ఉంది. సంప్రదాయ విలువలను గౌరవిస్తూ కాలానికి తగ్గట్టు ఎదగడం అవసరం. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో కొంతమంది అమ్మాయిలు స్వేచ్ఛను సమంజసంగా ఉపయోగించుకోకుండా తప్పుదారి పడే అవకాశాలు ఉన్నాయి. కానీ స్వేచ్ఛ అనేది బాధ్యతతో ఉండాలి. మన సాంప్రదాయ విలువల గౌరవం, మంచి ఆచారాలు అన్నీ మనం ఊహించిన కన్నా ఎక్కువ గౌరవాన్ని, ఆనందాన్ని అందిస్తుంది. నీవు ఎలా ఉండాలో నీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. స్వేచ్ఛ గొప్పదే, కానీ స్వేచ్ఛను బాధ్యతగా వాడాలి. అభివృద్ధి ముఖ్యమే, కానీ సంస్కారం కోల్పోతే దానికి విలువ ఉండదు కదా. మంచి బట్టలు ధరించడం సరిగ్గానే ఉంది, కానీ మర్యాద అనేది మన బట్టల కన్నా గొప్పది. నువ్వు బలంగా ఉండాలి, కానీ అహంకారం వద్దు, నీతిగా నడవాలి. ఆధునికతను స్వీకరించు, కానీ నీ నీడలాంటి నీ కుటుంబ విలువలను వదలవద్దు. స్నేహాలు అవసరం, కానీ ఎవరి స్నేహం మంచిది, ఎవరి స్నేహం నిన్ను నాశనం చేస్తుందో అర్థం చేసుకో. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. పరిస్థితుల కారణంగా కొన్ కొందరు అమ్మాయిలు తప్పుదారిలో వెళ్ళి వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. కానీ మనకి మంచి చెడు తెలిసే వివేకం ఉంది. మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటామో మన భవిష్యత్తు కూడా అలాగే మారుతుంది. కాసేపు ఆలోచించు. నీ తల్లిదండ్రులు నిన్ను ఎంతో ప్రేమతో పెంచారు. నీ పేరును గౌరవించేలా బ్రతికేలా చూడాలి.
నువ్వు నీ స్వేచ్ఛను ఎంజాయ్ చేయాలి, కానీ అదే సమయంలో నీ విలువను, నీ గౌరవాన్ని ఎప్పటికీ తగ్గించుకోకూడదు. మాట్లాడే ప్రతి ఒక్కరూ నీ గురించి గౌరవంగా మాట్లాడేలా నీ జీవితం నడిపించుకో. నీ జీవితం నీ చేతుల్లో ఉంది. సంస్కారంతో ఎదుగు, నీ దారిని నీతిగా కొనసాగించు.